M NEWS కు స్వాగతం. మండపేట మండల పరిధిలోని గ్రామాలకు చెందిన టీడీపీ నాయకులకు నామినేటెడ్ గ్రామస్థాయి పదవులు పొందారు. నూతనంగా పదవులు పొందిన నాయకులచే మండపేట టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ పదవులు పొందిన నాయకులు సమిష్టిగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కష్టపడాలన్నారు. అలాగే ప్రజల సమస్యలను అటు అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు.
ప్రజా సేవాభావంతో మనసా వాచా కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.